ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వన్ జీరో ఫోర్ వైద్య సేవలను భవ్య అనే సంస్థ నిర్వహించడం జరుగుతున్న నేపథ్యంలో ఈ సంస్థ నియమ నిబంధనలు పాటించకుండా వన్ జీరో ఫోర్ ఉద్యోగులపై తీవ్ర ఒత్తిడికి గురి చేస్తున్నదని ప్రభుత్వం వెంటనే స్పందించి భవ్య సంస్థపై చర్యలు చేపట్టి వన్ జీరో ఫోర్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మంగళవారం రాష్ట్ర స్థాయి one zero four employees union పిలుపు మేరకు నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సిఐటియు అనుబంధంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో వన్ జీరో ఫోర్ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని పేర్కొన్నారు.
వన్ నాట్ ఫోర్ ఉద్యోగుల యొక్క ఐక్యత, వన్ నాట్ ఫోర్ ఉద్యోగుల యొక్క ఐక్యత. బఫర్ ఉద్యోగుల యొక్క స్లాబులు కంపెనీ యాజమాన్యం వెంటనే, బఫర్ ఉద్యోగులను కంపెనీ యాజమాన్యం వెంటనే, బఫర్ ఉద్యోగులను కంపెనీ యాజమాన్యం వెంటనే, డ్రైవర్ ఉద్యోగులకు స్లాబులు వెంటనే, డ్రైవర్ ఉద్యోగులకు స్లాబులు వెంటనే, పద్దెనిమిది వేల ఐదు వందల వేతనాన్ని వెంటనే, డిఈఓ ఉద్యోగులకు పద్దెనిమిది వేల వేత పద్దెనిమిది వేల ఐదు వందల వేతనాన్ని వెంటనే.
గ్రామీణ ప్రాంతాలలో నూట నాలుగు వైద్య సేవలు రాష్ట్ర ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సేవలు గ్రామీణ ప్రాంతాలలో ఎంతో ప్రాధాన్యత సంపాదించుకోవడం జరిగింది. అందులో భాగంగానే పనిచేస్తున్నటువంటి నూట నాలుగు ఉద్యోగులు, డ్రైవర్ సోదరుడు, డిఈఓ సోదరులు కలిసి ఉద్యోగం నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ డ్రైవరు డిఈఓలకు వన్ నాట్ ఫోర్ వాహనాన్ని భవ్య అనే కంపెనీ యాజమాన్యం వారు కాంట్రాక్ట్ ఒప్పందం ప్రభుత్వం ద్వారా చేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వ ఒప్పందంలో మాకిచ్చినటువంటి ఆర్ఎఫ్ఈ నిబంధనల ప్రకారము చేయవలసినటువంటి నియమ నిబంధనలకు విరుద్ధంగా కంపెనీ యాజమాన్యం వారు పాల్పడడం జరుగుతూ ఉంది. ఆ ఉద్దేశంగానే ఈరోజు రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో వన్ నాట్ ఫోర్ ఉద్యోగులందరూ కూడా ఆ రోడ్లపైకి వచ్చి కలెక్టర్ ఆఫీసుల దగ్గర దగ్గర నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో ముఖ్యంగా చెప్పవలసినది ఏమనగా, కంపెనీ చేస్తున్నటువంటి అక్రమ చర్యలను తొలగించాలని, దీనిపైన ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరుకోవడం జరుగుతూ ఉంది. కంపెనీ ఉద్యోగులకు పదహైదు రోజుల లీవ్ పాలసీని ఏర్పాటు చేయాలని కోరుకోవడం జరుగుతూ ఉంది. ఉద్యోగి యొక్క లీవ్ పాలసీ లేకపోవడం వల్ల మానసిక ఒత్తిడికి గురి కావడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా బఫర్ ఉద్యోగులను కూడా నియమించాలని కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు నంద్యాల డిస్టిక్లో కలెక్టర్ ఆఫీస్ దగ్గర వన్ నాట్ ఫోర్ వన్ నాట్ ఫోర్ ఎంఎంయులో పనిచేస్తున్నటువంటి సిబ్బంది అందరూ ఇక్కడ సమావేశమై ధర్నాకు దిగడానికి ముఖ్య కారణాలు ఏమంటే, పది పదహైదు సంవత్సరాల నుంచి వన్ నాట్ ఫోర్ అనేది నడుస్తూనే ఉంది. కాకపోతే ఇక్కడ ఎంప్లాయీలకు న్యాయం జరగట్లేదు. ఏ కంపెనీ వచ్చినా కూడా వాళ్ళ అవసరాల నిమిత్తం, వాళ్ళ పనుల నిమిత్తం వాళ్ళు పనులు చేసుకొని వాళ్ళ ప్రాఫిట్ లాసులు చూసుకొని మాత్రమే వెళ్ళిపోతున్నాయి తప్ప ఎంప్లాయీలకు ఎటువంటి న్యాయం చేకూరడం లేదు. తర్వాత జీతం విషయంలో ఐదు సంవత్సరాలు గడిచినటువంటి డ్రైవర్లకు ఎవరికి స్లాబ్ ప్రకారంగా జీతాలు రావట్లేదు. తర్వాత డిఈఓలకి మినిమం స్కేలు పద్దెనిమిది వేల ఐదు వందలు జియో నెంబర్ సెవెన్ ప్రకారంగా పద్దెనిమిది వేల ఐదు వందలు కూడా రావట్లేదు. తర్వాత పిఎఫ్ అమౌంట్ విషయంలో కూడా యాజమాన్యం చెల్లించేది పిఎఫ్ ఎంప్లాయీ ఎంప్లాయీ ఖాతాలో కట్ అయ్యేది రెండు కలిపి ఈ ఎంప్లాయీ దాంట్లోనే చూపిస్తుంది, యాజమాన్యం చెల్లించేది కూడా చేయడం లే. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఐదు సంవత్సరాల కంటే ముందర జాయినింగ్ అప్పుడు కూడా డిఈఓలకైనా డ్రైవర్లకైనా గ్రాసు పదహైదు వేల జీతము, నెట్ శాలరీ పదమూడు వేల రెండు వందలు అన్ని కటింగ్లు పోను. కానీ ఐదు సంవత్సరాల సర్వీస్ తర్వాత కూడా పదహైదు వేలు గ్రాస్ శాలరీ రావట్లేదు. నెట్ శాలరీ ఇప్పటికి కూడా పన్నెండు వేల చిల్లరనే వస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము ఇక్కడ స్ట్రైక్ లో పాల్గొని గవర్నమెంట్ వీటిపైన దృష్టి తీసుకొని మా సమస్యలు పరిష్కరి పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం.